హలో అండి, నమస్తే. నేను మీ Radha. Welcome to my channel. Please subscribe చేసుకోండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా అన్ని food vlogs and beauty vlogs కూడా వస్తాయి. అంటే అందం గురించి, ఆహారం గురించి వస్తుందన్నమాట. నా ఛానల్ నేమ్ కూడా మార్చానండి. అలాగే బ్యూటీ రిలేటెడ్గా అయితే షార్ట్స్లో పెట్టేస్తాను, ఫుడ్ రిలేటెడ్గా అయితే కొంచెం పెద్ద వీడియో చేసి పెడతానమాట, లాంగ్ వీడియో పెడతాను, ఓకేనా? మా వారు ఏం చేశారు ఏంటనేది అంటే ఎస్టర్డే చేశారు, అది ఈరోజు వస్తుంది. నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తాను. ఓకేలా? మీకు ఇంకేమన్నా కావాలి అనుకుంటే నేను మధురవాడలో ఉంటాను, వైజాగ్ అండి మాది. బ్యూటీ రిలేటెడ్గా జెంట్స్ కానీ లేడీస్ కానీ ఏదైనా క్వశ్చన్స్ కానీ ఉంటే, అంటే మీకు ఏదైనా అవసరమైతే నాకు మెసేజ్ చేయండి. నా నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదంటే అబౌట్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి, ఓకేనా? Thank you so much అండి.
హలో అండి, చూసారు కదా ఇంట్రడక్షను. నేను ఈ రోజు నుంచి లాంగ్ వీడియోస్ చేస్తున్నానండి. మా ఇంట్లో కిచెను ఓపెన్ కిచెన్ అనమాట. నేను అపార్ట్మెంట్లో ఉంటున్నానని చాలామందికి తెలుసు. కొత్తగా మధురవాడ వచ్చాము, మధురవాడలోనే ఉంటున్నాము అనమాట. మా హస్బెండ్ ఏం చేస్తున్నారా అని చూస్తున్నారు కదా, మష్రూమ్స్ దొరికినాయి అంటండి. అంటే పుట్ట మీద ఒరిజినల్ మష్రూమ్స్ అనమాట. మనం బయట ప్యాకెట్స్లే కాకుండా పుట్ట మీద దొరికినాయి అనమాట. మీకు నేను చూపిస్తాను. ఆయన స్పైసెస్ అన్నీ వేసి పెద్ద కుక్కర్ అనమాట, ఇది పాన్ అంటారు. ఈ పాన్లో వేసేసి కింద కరివేపాకు చెట్టు ఉంటుంది, ఆ చెట్టు దగ్గర నుంచి తీసుకొచ్చేసాము. ఇదిగోండి, కేజీ పైనే ఉంటాయి అన్నమాట. ఫోర్ హండ్రెడ్కి అలా వచ్చినాయి అంట బయట. నేను మార్నింగ్ మార్కెట్కి వెళ్ళినప్పుడు చూశాను, కానీ నాకు బేరమాడటం తెలియదు. ఒక పక్కన ఇడ్లీ వేసేసాను. అంటే ఇంకా రైస్ పెట్టొద్దులే, ఆ అన్వి బేబీకి బాగోలేదు, డే టైము ఎందుకనో పాపం చాలా కడుపులో నొప్పి వచ్చేసింది. మా హస్బెండ్ కూడా వచ్చేసారు ఆఫీస్ నుంచి. నాకు వీక్ ఆఫ్ కాబట్టి అన్వి బేబీని చూసుకోగలిగానండి, లేదంటే చాలా ఇబ్బంది అయిపోయేది. ఇంకా ఆయన వచ్చేటప్పుడు గ్రేప్స్, దానిమ్మలు, ఇంకా ఫ్రూట్స్ చాలా తీసుకొచ్చారు. కొంచెం ఇడ్లీ అయితే త్వరగా కరు అదే కొంచెం అరుగుదల బాగుంటుంది అన్నట్టుగా ఇంకా అందరము, ఇద్దరు పిల్లలు కదండి, ఇద్దరు పిల్లలకి నాకు హస్బెండ్కి ఇడ్లీ పెట్టేశాను అనమాట. ఇడ్లీ పెట్టేసిన తర్వాత ఈయన అన్నారు, మష్రూమ్స్ చాలా బాగుంటాయి, మటన్ కర్రీలా ఉంటుంది, అన్నం వండేసేయి తినేసే, ఒక్క ముద్దైనా తినేసేయచ్చు, వేడివేడిగా వండుతున్నాను కదా అన్నారు. కానీ సరే చూద్దాము, ఇడ్లీ తింటున్నాం కదా ఇంకెందుకులే అనుకుని ఇద్దరు పిల్లలకి ఇడ్లీ పెట్టేశాను, చట్నీ కూడా చేసేసాను. రెండో పూట కూడా ఇడ్లీ పెట్టేయడం ఈజీగానే ఉంటుంది, కానీ ఎప్పుడూ అవ్వదు కదా. మా హస్బెండ్ వచ్చినప్పుడు మాత్రం నేను ఏదైనా స్నాక్స్ చేద్దాం అనుకున్నాను, కానీ ఈలోపు ఆయన పాప బాగోలేదని ఫోన్ చేసేసరికి వెంటనే వచ్చేసారు ఆఫీస్ నుంచి. మీకు తెలిసిందే కదా, స్పైసెస్ అన్నీ వేసేసి ఆయిల్లో బాగా కాగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్టు మనం ఫ్రెష్గా పట్టుకుంటేనే బాగుంటుందండి.
ఆహ్, అంటే నాన్ వెజ్ అనే కాదు, ఏటిలో అయినా అప్పటికప్పుడు పట్టుకున్నదైతే బావుంటదని. వేరే వేరేగా కర్రీస్ అయితే ఆహ్, జస్ట్ కొంచెం రసంలో గాని అలా ఏసుకోవచ్చు గానీ, ఇలాంటి ఫ్రెష్‌గా పట్టిన ఆహ్, నాన్ వెజ్ గానీ, ఇలాంటి మష్రూమ్స్ వంటల్లో గానీ ఎప్పటికప్పుడు పట్టాలి. ఆహ్, అట్ తాజాగా ఉంటే చె టేస్టే వేరు కదా! ఓకే. ఇంకా అన్నీ ఆయనతోనే చేపిస్తున్నాను అనుకోవద్దు. మా హస్బెండ్‌కి వంట చేయడం అంటే చాలా చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి అలవాటు ఆహ్, ఆళ్ళ ఫ్యామిలీలో. బట్ ఇంకా మనం ఏం చేయలేం కదా! అలవాటయిపోయింది. ఇంకా జీడిపప్పులు ఎన్నేసారు, వేసేసారేంటి, క్వాంటిటీ చూపించండి అంటే ఇన్ని గుప్పుడు తీసుకుని ఒక టమాటా వేసుకుని దాన్ని కూడా గ్రైండ్ చేస్తే గుజ్జు గుజ్జుగా వస్తది. చాలా బావుంటది టేస్టు. నార్మల్‌గా ఉల్లిపాయలు వేసేస్తే అంత గుజ్జు రాదు కదా అన్నారు. ఇంకా అవి కూడా మీరే వేసేయండి, మొత్తం అంతా నేను ఎడిట్ చేస్తాను. కొన్ని ఎక్స్ట్రా పార్ట్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి అవసరమైన మేరకే తీసుకున్నాను. నార్మల్‌గా అయితే దీన్ని చకచక వన్ మినిట్లో చెప్పేయచ్చు. కానీ ప్రాసెస్ అంతా లెందీగా ఉండాలని నేను ఈ వీడియో అనేది పెడుతున్నాను. ఇప్పటికే ఎయిట్ మినిట్స్ వచ్చేస్తుందండి వీడియో. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ అయితే కంపల్సరీ ఉంటుందండి. షార్ట్స్‌లో కూడా నేను మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే బ్యూటీ వ్లాగ్స్ కూడా పెడుతున్నాను. నాది ఫుడ్ అండ్ బ్యూటీ అనేది నేను మార్చింది, కొత్తగా మార్చిందనమాట. దాన్ని నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మధ్య మధ్యలో చాలా బ్రేక్స్ తీసుకుంటున్నాను. ఆ బ్రేక్స్ అన్నీ బ్రేక్ చెయ్యాలని, కంటిన్యూగా వీడియోస్ పెట్టుకోవాలని నేను అనుకుంటున్నాను. మరి దాన్ని ఎలా ముందుకు నడిపిస్తానో అనేది చూడాలి. డైలీ ఒక టూ త్రీ షార్ట్స్ పెడుతున్నాను. ఇంకా లాంగ్ వీడియోస్ పెడదామని డిసైడ్ అయిపోయానండి. చాలామంది బ్యూటీ రిలేటెడ్గా పెట్టమంటున్నారు, అవి వస్తాయి షార్ట్స్లో, అవి వస్తాయి. ఇంకా ఫుడ్ విషయంలో ఇవి వస్తాయి. నేను డైలీ మార్నింగ్ టూ కర్రీస్ వండేసి ఆఫీస్కి వెళ్ళిపోతాను. మా హస్బెండ్ నార్మల్గా టిఫిన్ చేసి వెళ్ళిపోతారు, పిల్లలిద్దరు కూడా టిఫిన్ చేసి వెళ్ళిపోతారు. ఇదే నా దినచర్య అనమాట. నా లైఫ్లో ఏం జరుగుతుందనేది నేను ప్రతిరోజు ఏం చేస్తున్నాను, ఏం వండుకుంటున్నాను. అఫ్కోర్స్ అందరిళ్లలో ఇవే ఉంటాయి, కానీ మనం చూపించుకునే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది కాబట్టి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. అవన్నీ ఇంకా కాలమే నిర్ణయించుద్ది. ఏది మనకి దేవుడిస్తే దాన్నే మనం సద్వినియోగం చేసుకోవాలి. చెడులో కూడా మంచి ఎత్తుక్కోవాలనేది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని కొన్ని స్టోరీస్ చదివినప్పుడు, కొన్ని మూవీస్ చూసినప్పుడు అలా తెలుస్తుంది అనమాట. నేను ఇంకా అవతల కుకింగ్ జరుగుతుంది కదా, ఇడ్లీ ఉడికిపోయిందనమాట, పిల్లలకు కూడా పెట్టేశాను. ఇంకా లాస్ట్కి వచ్చేసింది. మీకు తెలిసిందే కదా, ప్రాసెస్ చూస్తున్నారు కదా. ఇంకా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి నేనేమో ఏంటి కొత్తిమీర ఆయన ఒలిచేశారు.
ఆహా! కొత్తిమీర ఆయన హ్మ్, క్లీన్ చేశారు. పుదీనా మాత్రం నేను ఒలిచేసి కడిగి పెట్టేశాననమాట. మళ్ళీ ఆయన రెండోసారి కడుగుతున్నారు. ఎందుకంటే వైజాగ్ సైడ్ ఏంటంటే కొంచెం ఇసుక తగులుతదండి. మాది విజయవాడ సైడ్ కాబట్టి కొంచెం నల్ల మట్టి. ఊరికే కరిగిపోద్ది మట్టయితే. ఇసుకైతే కొంచెం అక్కడక్కడ ఆకుల్లో చిక్కుకుపోతది కదా! అందుకనే రెండు, మూడు సార్లు క్లీన్ చేయాలి. క్లీన్ చేసి సైడ్‌కి పెట్టేసాననమాట. ఇంకా పాన్ అనేది మా అత్తయ్య గారు కొనిచ్చారు. ఆహ్, ఎప్పుడో మేము కాపురానికొచ్చినప్పుడు రెండు వేల ఎనిమిదిలో కొనిచ్చారు ఆ పాన్ అనేది. చాలా బాగా యూజ్ అవుతది. కొన్ని అవసరమైనవి ఉంచేసి, కొన్ని అవసరం లేనివి మాత్రం అలా అలా వాడుకలో కొన్ని మర్చిపోయి మాడిపోయినయి అన్నీ, అంటే చిన్న చిన్న స్టీల్ సామాను అలాంటియనమాట నేను చెప్పేది. ఇలాంటి పాన్లు కొన్ని కొన్ని మన సామాన్లు మనం కొంత కొనుక్కుంటాం గదా! కొత్తగా వెరైటీస్ చూసి. ఇప్పుడు అమెజాను షాపింగ్స్ ఎక్కువైపోయినియి. అమెజాన్‌లో సేల్ చేయడం, లేదంటే అదే ఆహ్, పర్చేస్ చేయడం, లేదంటే విడిగా షాప్స్‌లో కొనుక్కోవడం, లేదంటే ఎవరన్నా ఇంటికెళ్ళినప్పుడు ఇది భలే ఉందే అనవడానికి డీమార్ట్ గాని, ఏదన్నా షాప్ పేరు గాని చెప్తే మళ్ళీ అవే కొనుక్కోవడం వస్తువులు. అలా అలా పెరిగిపోతా ఉంటాయనమాట. మనకు అవసరం లేకపోయినా ఒక్కోసారి కొనేసుకుంటాము. కానీ కొంతవరకే నేను కొనుక్కోగలనండి. అన్నీ కొనలేను. కొనను కూడా. అంత ఖర్చేం పెట్టను. ఇంకా అవసరానికి మించి పెట్టినా అయన్నీ మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ సర్దుకోవాలి. లేదంటే మనం రెంటెడ్ హౌస్‌లో కాబట్టి ఇల్లు మారినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సొచ్చుద్ది. అందుకని ఎందుకులే గోల అన్నట్టు ఎంతవరకు ఉండాలో అంతవరకే. మాక్సిమం అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు ఎక్కువ కొన్నారు. ఆహ్, సామానంతా ఇంకా ప్రాబ్లమ్ ఏమి లేదు. చిన్నాటికి చితకాటికి ఇప్పుడు మొత్తం అన్నీ ఆహ్, బఫే సిస్టమ్‌లు మొత్తం క్యాటరింగే కాబట్టి ఇబ్బంది లేదు. ఎందుకంటే అన్వి ఫంక్షన్ అయిపోయింది కాబట్టి ఇంకా సామాన్ ఇది ఉండదు. ఎవరైనా వస్తే ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు. ఆళ్ళు సర్దుకుంటారు కదా! చాలా వరకు ఇంట్లోనే వండుతాం. ఏదన్నా క ఎక్స్ట్రా అయినప్పుడు మాత్రం ఆహ్, బయట కొనుక్కొచ్చుకుంటామనమాట. ఇదిగోండి రైస్ పెట్టమన్నారు కదా! రెండు ముద్దలైనా తినాలి వేడివేడిగా అన్నారని ఇంకా మా బావగారోళ్ళ పాపకి, నాకు, మా వారికి ముగ్గురికి పెట్టేసాను. అన్వి బేబీకి బాలేదు కాబట్టి ఇడ్లీతో సరిపెట్టేసింది. కొబ్బరి నీళ్ళు ఇచ్చాము. ఆహ్,